మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో చంద్రబాబు సర్కార్ ఎంత అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారో, వాళ్ళు ఎంత తాస్కారం చూపెడుతున్నారో ఈరోజు హైకోర్టు విచారణ సందర్భంగా మరొకసారి వీళ్ళ బుద్ధి బయటపడింది. అరే, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అది పాతది, మొరాయిస్తుంది, పని చేయట్లేదు, డోరు పడదు, పడితే ఏసీ పని చేయదు, పెద్ద డోర్ వేస్తే రాదు, రాస్తే ఏమంటారు మళ్ళీ ఏసీకి పడదు అని చెప్పి ఆయన వినుకొండ పోయినప్పుడైతే మధ్యలో వేరే వెహికల్ మారిపోయారు. అరే సొంత బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ పెట్టుకుంటామంటే అట్లా పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వలే. పైపెచ్చు మేము వాడినాం, వాళ్ళు వాడినారు, అది అది ఇది ఇది అని చెప్పి మళ్ళీ వీళ్ళు వీళ్ళు సమర్థించుకోవడం. చివరికి ఆయన హైకోర్టుకి వెళ్ళారు భద్రత విషయంలో. ఈరోజు ఉదయం హైకోర్టులో విచారణ జరిగింది. ఆయనకి ఎందుకు ఒక మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇవ్వరు, ఆయనకి ఎందుకు జామర్ ఏర్పాటు చేయరు, ఆయన భద్రత విషయంలో అలసత్వం ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో అలసత్వం ప్రదర్శించకూడదు, మీరు అధికారులను అడిగి మళ్ళీ రండి, పోస్టులోంచి విచారణ చేస్తాము అని చెప్పారు మధ్యాహ్నం తర్వాత. సరే అని చెప్పి మళ్ళీ మధ్యాహ్నం తర్వాత విచారణ సందర్భంగా వీళ్ళు అంగీకరించారు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో వీళ్ళు ఎలా అంతా ఎంత ఎలాంటి అలసత్వాన్ని ప్రదర్శించారు, ఎలాంటి బుద్ధి ప్రదర్శించారు. వాళ్ళ అంటే అడ్వకేట్ జనరల్ అంటారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఏదుందో అవి కొన్ని పాత పార్ట్లు ఉన్నాయి, స్పేర్ పార్ట్లు కావాలని చెప్పి ఆర్డర్ ఇచ్చారట స్పేర్ పార్ట్ల కోసం, అవి ఇంకా రాలేదట, స్పేర్ పార్ట్లు ఇంకా రాలేదట, అందుకని చెప్పి కొత్త బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇస్తాము అన్నాడు. ఆయన కోర్టుకు పోకపోతే ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కానీ లేదు. మళ్ళీ రాజకీయ విమర్శలు, మళ్ళీ వెయ్యి మందిని అడిగాడు, తొమ్మిది వందల ఎనభై మందిని అడిగారు. ఏది ఈరోజు విచారణ జరిగింది కదా, మరి మీ అడ్వకేట్ జనరల్ చెప్పలే తొమ్మిది వందల ఎనభై మందిని అడిగారని చెప్పి ఆ పిటిషన్లు చూపించండి. బుద్ధి లేకుండా బతుకంతా ఫేక్ బ్రతుకులే మీ బతుకులు తగలయ్యా. నిజాలన్నా చెప్పాలి కదా జనానికి. స్పేర్ పార్ట్లకు ఆర్డర్ ఇచ్చారట, అవి ఇంకా రాలేదట, సో కొత్త బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అయితే ఇస్తామని చెప్పారు. అండ్ జామర్ విషయంలో కూడా అట జగన్మోహన్ రెడ్డి గారికి రిమోట్తో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణానికి రిమోట్తో ఎక్కడైతే ఇబ్బంది పెడతారు, అంటే ప్రాణహాని తలపెడతారో జగన్మోహన్ రెడ్డికి, అక్కడ జామర్ల ఏర్పాటు చేస్తారట. జగన్మోహన్ రెడ్డి గారికి రిమోట్తో ఎక్కడైతే ప్రాణహాని తలపెట్టే అవకాశం ఉందో అక్కడ మరి పాయింట్ ఏంటో తెలియాలి. అంటే ఎక్కడ తలపెట్టే అవకాశం ఉంది అని ఎలా తెలుస్తుంది ఏంటి? మామూలుగా కాన్వాయ్లో ఎప్పుడు ఒక జామర్ ఉండాలి, కానీ ఎక్కడ రిమోట్తో ప్రాణహాని తలపెట్టే అవకాశం ఉన్న దగ్గర జామర్ ఏర్పాటు చేస్తామని అయితే అంటూ ఉన్నారు. సరే పోనీ అని. సో ఇప్పుడు ఆయన భద్రత ఆయన కోర్టుకు వెళ్ళిన బట్టి బుల్లెట్ ప్రూఫ్ మారుస్తారట, కొన్ని చోట్ల జామర్ ఏర్పాటు చేస్తారట. ఆయన భద్రత విషయంలో ఏం అలసత్వం ప్రదర్శించమని హైకోర్టుకు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆయన భద్రత విషయంలో రాజీ పడకూడదు అని చెప్పి హైకోర్టు చెప్పింది. రెండు వారాల తర్వాత మొత్తం అప్డేట్స్ మాకు అఫిడవిట్ ఇవ్వండి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు రీజాయిండర్ వేయండి, రీజాయిండర్ వేయండి రెండు వారాల తర్వాత అని చెప్పి ఇక్కడ చెప్పారు. ఇంతగా రివ్యూ సమీక్ష లేకుండా రాత్రికి రాత్రి ఆయన భద్రత తీసేసి, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ పనిచేయలేకుండా చేసి, జామర్ తీసేసి, పాసగుల ధైర్యం ఉన్నప్పుడు రాజకీయాలు face to face, straight to straight చేయాలి. ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రజలకు చేసే మంచి, రాష్ట్రానికి చేసే మంచి, దీని మీద రాజకీయాలు చేయాలి. ఇంకొకరి మీద దాడులు, దౌర్జన్యాలు, లేపేయడాలు, దీంతో రాజకీయం అంటారు. అదే ఏ కాలంలో ఉన్నారు ఆటవిక మనస్తత్వం ఉన్నారు.